పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో రాయబడిన ప్రతి సమాచారంలో ఒక ఆత్మీయమైన సత్యం ఉంది. అపోస్తుడైన పౌలు గారు మాట్లాడుతూ, ఏ లేఖనము మనుష్యావేశం వలన కలగలేదు, ప్రతి లేఖనము ఆత్మావేశం వలన కలిగినది అని చెప్పాడు. అనగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని రాసింది మనుషులే అయినా వ్రాయించిన వాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఇందులో ఇద్దరున్నారు. రాసిన వాడు మనిషి, రాయించిన వారు పరిశుద్ధాత్మ దేవుడు. రాసినవాడు చరిత్రను రాశాడు, రాయించిన వాడు చరిత్రలో ఉన్న ఆత్మీయ విషయాల్ని బోధిస్తూ వచ్చాడు. ఈ రోజున చరిత్ర అనేది ఒక సమాచారాన్ని చెప్తాది. ఆత్మ సంబంధమైన బోధ చరిత్రలో ఉన్న అనేక ఆత్మ సంబంధమైన విషయాల్ని బోధిస్తూ వస్తుంది. ఆత్మ సంబంధమైన బోధ ఎప్పుడు ప్రారంభమయ్యాది, ఎక్కడ చెప్పాడు అంటే, సమరయ స్త్రీతో ప్రభువు మాట్లాడేటప్పుడు, అయ్యా మేము ఆ పర్వతం మీద దేవుని ఆరాధిస్తూ ఉన్నాం, మేము కూడా దేవుని స్తుతిస్తాము, ఇవన్నీ చెప్పాది. అప్పుడు ప్రభు అన్నాడు, అమ్మా ఇప్పుడైతే దేవుని ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి అని చెప్పాడు. అక్కడ ఆత్మ సంబంధమైన బోధ, సత్య సంబంధమైన బోధ అవసరమని ప్రజలతో ప్రభులు వారు చెప్పారు. ఆత్మ సంబంధమైన బోధ విన్న సమరయ స్త్రీ ప్రజలను ప్రభువు దగ్గరికి నడిపిస్తూ వచ్చాది. ఆత్మ సంబంధం కాని బోధ ప్రజలను ప్రజల దగ్గరికే నడిపిస్తుంది. ఆత్మ సంబంధమైన బోధ ప్రజలను ప్రభు దగ్గరికి నడిపిస్తుంది. ఆత్మ సంబంధం కాని బోధ ప్రజలను ప్రజల దగ్గరికి నడిపిస్తుంది. మీరు ఎవని వారు అంటే చెప్తారు, మేము పెంతుకోస్తు వారమని. మీరు ఎవని వారంటే మేము బ్యాప్టిస్టు వారం అంటారు. మీరు ఎవని వారంటే మేము లూథరన్ వారు అంటారు. ప్రజలు ప్రజల దగ్గరికి నడిపించబడ్డారు. ప్రజలు దేవుని దగ్గరికి నడిపించబడటానికి ఆత్మ సంబంధమైన బోధ అవసరం. ఐదు మంది భర్తలు కలిగిన స్త్రీ ఒక రోజున మార్పు చెంది ప్రజల్ని ప్రభు దగ్గరికి నడిపించాది. అంతకు మునుపు ప్రజల్ని ఆమె దగ్గరికి నడిపించుకునేది. ఒక్కసారిగా ఆమె జీవితము మారాది. ఆత్మ సంబంధమైన బోధ.
ఈ రోజున కూడా మనకు ఇందులో చరిత్ర ఉంది, ఇందులో ఆత్మీయమైన సత్యం కూడా ఉంది. నేను సులభంగా మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను, జాగ్రత్తగా మీరు వినాలి. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. పులియని రొట్టెల పండుగలో మొదటి దినమున వారు పస్కా పశువును వధించున్నప్పుడు ఆయన శిష్యులు పస్కాని భుజించుటకు మేము ఎక్కడికి వెళ్ళి సిద్ధపరచాలి అని ప్రభుల వారిని అడిగాడు. పస్కా అనే మాట ఇక్కడ రాయబడి ఉంది. పస్కా అనే దానిలోనే పులి అని రొట్టెల పండుగ అని అంటారు. పులి అని రొట్టెల పండుగ ఏడు రోజులు జరుగుతుంది. ఆ ఏడు రోజులు కూడా వారు పులి అని రొట్టెలు భుజించాలి. పులుపు అనేది పాపానికి సాదృశ్యం. పులుపు లేని పిండి పద పిండి పిండితో చేయబడిన రొట్టెగా ఉండాలి. అంటే ఏడు రోజులు వారు పాపము చేయకుండా వారు సక్రమమైన జీవితాన్ని జీవించాలి. ఏడాదికి ఒక్క పర్యాయం ఈ పండుగను వారు ఆచరిస్తారు. ఆ పులి అని రొట్టెల పండుగలో పస్కా పశువుని వధిస్తారు. పస్కా అనేటటువంటి మాట పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నిర్గమకాండము పన్నెండు పదకొండు వచనము, నిర్గమకాండము ఇరవై మూడు పదహైదు వచనాల్లో చెప్పబడ్డాయి. మీరు వినండి. పస్కా అనే మాటకు దాటిపోవుట అని అర్థం. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు. యెహోవాకి వారు మొరపెట్టినప్పుడు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా ఉన్న ప్రజల్ని విడిపించాలని దేవుని ఆశ. వారిని విడిపించి కనానుకు నడిపించాలనేది దేవుని ఉద్దేశం. పస్కా అంటే దాటిపోవుట. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా ఉన్న ప్రజలు ఆ రోజున దాటిపోయారు. ఆ రోజు దాటేటప్పుడు దేవుడు వారికి చెప్పిన మాట, ప్రతి ఇంటివాడు ఒక పస్కా గొర్రెపిల్లని, ఏడాది గొర్రెపిల్లని కానీ ఏడాది మేకపిల్లను కానీ బలి ఇచ్చి ఆ బలి పశువు యొక్క రక్తం వారి ఇంటి గుమ్మమునకు రాయాలి అని చెప్పాడు. ఆ రోజున వారు ఐగుప్తు నుండి దాటిపోతారు. ఆ రోజున వారు బానిసత్వం నుండి దాటి వెళ్ళిపోతారు. ఆ రోజున వారు ఫరో అధికారం నుండి దాటి వెళ్ళిపోతారు. ఆ రోజున ఆ దేశంలో సంహారకపు దూత సంచారం చేస్తూ ఉంది. ఆ దూతకు దేవుడిచ్చిన ఆజ్ఞ, ఏ ఇంటి ద్వారబంధం మీద పస్కా గొర్రెపిల్ల రక్తం కనిపించదో ఆ ఇంట పుట్టిన ప్రతి జ్యేష్ఠం మొదటిది పశువు కానీ, పక్షి కానీ, గొర్రె కానీ, ఎద్దు కానీ, ఆఖరికి మొదటి కుమారుడు కానీ కుమార్తె కానీ చనిపోతారని ప్రభు చెప్పాడు. ఐగుప్తు దేశంలో ఆ రోజున సంహారక దూత తిరుగుతూ ఉంది. దయచేసి గమనించాలి. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా ఉన్న ప్రజలు బానిసత్వం నుండి దాటి వెళ్ళిపోతూ ఉన్నారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఫరో తరువాత ఫరో వారిని పరిపాలిస్తూ వచ్చాడు. దాన్ని దాటి వెళ్ళిపోతూ ఉన్నారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారు పాపమనే బానిసత్వంలో ఉన్నారు. దాని నుండి వారు దాటి వెళ్ళిపోతున్నారు. ఆ రోజున సంహారక దూత ఐగుప్తు దేశమంతా తిరుగుతూ ఉంది. వీరున్న ప్రదేశము కూడా. వీరు ఐగుప్తులో గోషెను అనే ప్రాంతంలో నివాసం చేస్తూ ఉన్నారు. గోషెను అను మాటకు సారవంతమైన ప్రదేశము అని అర్థం. ఐగుప్తులో ఈ గోషెను ప్రాంతంలో ఇజ్రాయేలీయులు ఉన్నారు. గోషెను అనే ప్రాంతం యోసేపు బ్రతుకున్న దినాలలో ఫరో వారికిచ్చిన భూభాగం అది. ఆ దేశానికి, ఆ ప్రదేశానికి అర్థం సారవంతమైన అని అర్థం. ఈ రోజున ప్రపంచంలో సారవంతమైన ప్రదేశం ఏది అంటే మీరు ఆరాధించటానికి వెళుతున్న సంఘమే సారవంతమైన ప్రదేశం. ఆ మందిరం ఏదైనా కానీ, బ్యాప్టిస్టు కానీ, లూథరన్ కానీ, భక్త సింగ్ కానీ, పెంతుకోస్తు కానీ, అది గోషేను అంటే సారవంతమైన ప్రదేశం. ఎందుకు సారవంతమైన ప్రదేశము అంటే ఆ సంఘంలో యేసు ప్రభుల వారు ఉన్నారు. ఆ సంఘంలో వాక్యం ఉంది. ఆ సంఘంలో పశ్చాత్తాప పడిన వారిని యేసయ్య రక్తం కడిగి శుద్ధీకరిస్తూ ఉంటాది. ఆ సంఘంలో పరిశుద్ధాత్ముడు కూడా ఉంటాడు. కనుక సంఘం అనే గోషెను సారవంతమైనది. మీరు వెళుతున్న ప్రతి సంఘంలో ఈ నలుగురు ఉన్నారు. ఆ ప్రదేశం సారవంతమైనది. దయచేసి గమనించాలి. వారు గోషెనులో ఉన్న వారు నిస్సారమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. వారి దేవుడు యెహోవా అయినా ఆ దేవుని ప్రార్థించటానికి ఐగుప్తు దేశంలో వారికి అవకాశం లేదు. ఇజ్రాయేలీయుల ఆరాధన ఐగుప్తీయులకు అసహ్యం.
ఇజ్రాయేలీలు ఆరాధిస్తే ఐగుప్తీలు రాళ్లతో కొట్టి చంపేస్తారు. అందుకని భయపడి వారు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారి దేవుడైన యెహోవాని ఆరాధించలేదు. సారవంతమైన ప్రదేశమే కానీ వారిలో నిస్సారమైన జీవితము ఉంది. మనము కూడా సంఘంలో సారవంతమైన ప్రదేశమే. అయితే చాలామంది సారవంతమైన ప్రదేశమైన సంఘంలోనికి వెళ్ళి ఇంకా యేసయ్యని సంపాదించుకోలేదు, ఇంకా యేసయ్య రక్తంతో కడగబడలేదు, ఇంకా పరిశుద్ధాత్మని పొందలేదు, ఇంకా వాక్యానుసారంగా జీవించలేదు. ప్రదేశము సారవంతమైనదే. అది సారవంతం కావటానికి అందులో ఉన్న వ్యక్తులతో మనకింకా చక్కటి సంబంధాలు లేవు. మిమ్మల్ని అడుగుతాను, యేసు ప్రభుల వారు ఎవరు అంటే మీరు కిందికి పైకి చూస్తారు. యేసయ్య రక్తంతో మిమ్మల్ని కడిగాడా అంటే సందేహంగా మీరు ఆలోచిస్తారు. వాక్యానుసారంగా జీవిస్తున్నారా అని అడిగితే అది అర్థం కాని సమస్య. పరిశుద్ధాత్మని పొందారా అంటే పొందినామంటారు. ఆత్మ పొందితే ఆత్మ పొందిన వ్యక్తిలో ఉండవలసిన లక్షణాలు ఒక్కటి ఉండవు. ఈ రీతిగా నిస్సారమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలీలు, గోషెనులో ఉన్న ఇశ్రాయేలీలు సారవంతమైన ప్రదేశంలో ఉంటూ ఎలాగ వారు నిస్సారమైన జీవితాన్ని జీవిస్తున్నారో మీరు కూడా అంతే. సంఘం అనేది ప్రపంచంలో సారవంతమైనది. అందులోకి వెళ్ళి నిస్సారమైన జీవితాన్ని నీవు జీవిస్తున్నావు. యేసుని నీవు కలిగి ఉన్నావా అనే ప్రశ్న, యేసయ్య రక్తంతో కడగబడ్డావా అనే ప్రశ్న, యేసు ప్రభుల వారి వాక్యానుసారంగా జీవిస్తున్నావా అనేది ప్రశ్న, పరిశుద్ధాత్మని పొందావా అనేది ప్రశ్న. ఈ నాలుగు కార్యాలకు నీ దగ్గర జవాబుంటే నీవు సారవంతమైన ప్రదేశంలో ఉండి సారం పొందిన వ్యక్తివి, లేకపోతే నిస్సారమైన వ్యక్తివి. ఆ రోజున సంహారకపు దూత వచ్చాది. ఆ దేశంలో గోషెను ప్రాంతంలో ఉన్న ప్రతి వారు కూడా పస్కా గొర్రెపిల్లను వధించి దాని రక్తాన్ని వారి ఇంటి కమ్ములకు పూశారు. ఆ సమ్మ మరణ సంహారకపు దూత బయలుదేరి ప్రతి ఇంటిని చూస్తూ ఉంది. గోషెను ప్రాంతంలో ఉన్న ప్రతి ఇంటి మీద రక్తం కనిపిస్తూ ఉంది, గొర్రెపిల్ల రక్తం. సంహారకపు దూత దాటి వెళ్ళిపోతూ ఉంది. గోషెను దాటి బయటికి వెళ్ళింది. ఐగుప్తులో ఏ ఇంటి కమ్ముల మీద రక్తం కనిపించలేదు. ప్రతి ఇంట్లో కూడా జ్యేష్ఠులు చనిపోతూ వచ్చారు.
ఈ రోజున మన ఇంట్లో పస్కా గొర్రెపిల్ల రక్తం లేకపోతే మరణదూత మన ఇంట్లో కూడా పనిచేస్తుంది. నన్ను గమనించాలి. మన ఇంట్లో కనిపించవలసిన పస్కా గొర్రెపిల్ల రక్తం అంటే యేసు ప్రభు వారి రక్తం మనలో కనిపించాలి. మన ఇంటి కమ్ముల మీద పోయబడి ఉండాలి.